కాంగ్రెస్ పార్టీ మాట తప్పడం, మడమ తిప్పడం కాంగ్రెస్ యొక్క పేటెంట్. వారు అలివిగానే హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం, గద్దెనెక్కగానే మాట మార్చి ప్రజలను మోసజేయడం కాంగ్రెస్కు వెన్నతో పెట్టిన విద్య అని సందర్భంగా నేను మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నా. కాంగ్రెస్ ఇచ్చే హామీలు ఒక నాటకం, ఆ పార్టీ నేతలు మాటలు ఒక బూటకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
ధ్యానం కోసం నువ్వు సమయాన్ని వెచ్చించుకుంటావు. ఆ సమయాన్ని వెచ్చించుకునేటువంటి అద్భుతమైనటువంటి శక్తి తెలుసా? తపస్సు. దీని పేరే ధ్యానం.
అసలు ఆరు గ్యాన్ ఆరు గ్యారెంటీలు అనేవి ఒక పెద్ద డ్రామా, కాంగ్రెస్ది ప్రజల పట్ల ఒక కపట ప్రేమ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.
ఈ ధ్యానం వలన గొప్ప గొప్ప ఋషీశ్వరుల యొక్క అనుభూతి, అనుభవం, అంత సమయాన్ని వెచ్చించి జ్ఞానం తపశ్శక్తి యొక్క గొప్పతనాన్ని మనకి తెలియజేశారు కాబట్టి వారు అనుకున్నది ప్రతిదీ వాళ్ళ కళ్ళ ముందు ప్రత్యక్షమైంది.
నిన్న బీసీల విషయంలో కామారెడ్డిలో, గతంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఇరవై మూడు శాతం ఉన్న reservation నలభై రెండు శాతం పదిహేను నెలల్లో ఇస్తామన్నారు.
Yes, it's true, it is happening. మీరైనా సరే ధ్యానంలో మీరు కూర్చొని సూక్ష్మస్థితికి వెళ్ళిపోవడానికి ధ్యానం తెలుసుకోవడానికి ఏ దేవాలయం కళ్ళ ముందు కనపడతారు.
అయిపోయింది, ఆ సమయం కూడా అయిపోయింది. ఇవాళ మాట్లాడుతుండు, అయ్యో రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి అంటుండు.
దాన్ని సొంతం చేసుకోవడానికి సమయం లేదా? దాన్ని సొంతం చేసుకోవడానికి సమయం లేదా?
రోజు రాజ్యాంగాన్ని ఇట్లా పట్టుకుంటారు రాహుల్ గాంధీ దేశంలో.
ఇమీడియట్గా వీటన్నిటికీ సమయం లేదా? ఉందా లేదా?
రాజ్యాంగం బుక్కును పట్టుకున్న రాహుల్ గాంధీ మరి ఈ రేవంత్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో రాజ్యాంగ సవరణ మాకేందో తెలియదు కానీ ఈ రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సవరణ చేయాల్సిన అవసరం ఉంది.
ఇంత చక్కటి సమయం ఉన్నా వాటిని మనం సద్వినియోగం చేసుకోవట్లేదంటే మనకంటే అజ్ఞానం ఎవరైనా ఉంటారా? ఉంటారా? నమో భగవతే రమణాయ. శ్రీమాత్రే నిజామాబాద్ డిస్టిక్లో శ్రీ సిద్ధులగుట్టలో వేంచేస్తున్నటువంటి
దాని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం రాహుల్ గాంధీకి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
నవనాథుల సిద్ధేశ్వర పిరమిడ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆనంద మహాదేవులు అనేటువంటి కార్యక్రమం చాలా దూరం ఉన్నటువంటి సాంగూప్యకంగా జరగడం చాలా ఆనందకరంగా ఉంది.
ఇప్పుడు మొన్న గతంలో ఇచ్చిన ఆరు హామీలు ఒక్కటి కూడా ఒక్కటంటే ఒక్కటి అమల్లోకి రాలేదు. ఈ జిల్లా మాజీ మంత్రి ఇక్కడ మాట్లాడతాడు, ఆయన అంటాడు లోకల్ బాడీ ఎన్నికల్లో నాయకులంతా ఐకమత్యంతో ఉండాలి, మళ్ళీ గెలవాలి అంటాడు.
మేము ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఇక్కడ ఉన్నటువంటి అమితమైనటువంటి ఆనందాన్ని పొందడం, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ మన ఆ ధార్మిక సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల అవగాహన కల్పిస్తూ ధ్యానం యొక్క గొప్పతనాన్ని, ధ్యానం యొక్క వైభవం, పిరమిడ్కు ఉన్నటువంటి వైభవపేతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ సభ్యులు కానీ, ఈ పిరమిడ్ వ్యవస్థాపకులు కానీ విశేషమైనటువంటి కృషి చేస్తూ ప్రజల్లో అనేక రకాలుగా ధార్మిక విషయాల పట్ల అవగాహన కల్పిస్తూ ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ సనాతన ధర్మానికి పాటుపడుతున్నటువంటి అందరికీ కూడా మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ నిజామాబాద్ జిల్లాలో ఈ సిద్ధేశ్వర సిద్ధులగుట్ట మీద వేంచేస్తున్నటువంటి సిద్ధేశ్వర ఆలయం యొక్క దర్శనం కూడా మాకు ఎంతో ఆనందాన్ని, తన్మయత్వాన్ని ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది.
మొన్న వీకి మీరు గెలిచి పీకింది ఏందయ్యా? నిజామాబాద్ జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు ఏమి ఇచ్చారని చెప్పి మీరు చెప్పిన హామీలు ఏవైనాయని చెప్పి సందర్భంగా నేను ఈ జిల్లా మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. నిన్న ఆలూరు గ్రామంలో వచ్చి మేము ఆలూరు డొంకేశ్వర్ మండలాలు ఇచ్చినాం. గా మండలాలలో నూట ఒక్క మంది అధికారం తీసుకొచ్చే దమ్ము లేదు, ఆ మండలాల్లో పోలీస్ స్టేషన్లు పెట్టే దమ్ము లేదు, ఆ మండలాల్లో ఎంపీడీ ఆఫీసులను పెట్టాల్సిన దమ్ము లేదు. కానీ ఆయన అంటాడు లోకల్ బాడీ ఎన్నికల్లో ఓట్ల కోసం మళ్ళీ మాటలు మారుస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ ప్రజలందరికీ తెలుసు, కాంగ్రెస్ అంటేనే అవినీతి గని, దేశానికి పట్టిన శని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఈ సిద్ధులు తపస్సు చేసినటువంటి తపశ్శక్తి పొందినటువంటి అనుగ్రహం ఇచ్చినటువంటి ప్రదేశంగా, అదే ప్రదేశంలో ఇక్కడ అత్యంత వైభవపేతమైనటువంటి పిరమిడ్లు ఏర్పాటు చేయడం, ఈ పిరమిడ్లో అనేక మంది జ్ఞానాన్ని ధ్యానాన్ని పొందడం అనేటువంటిది ఎంతో హర్షణీయ అంశం.
Father of the liar Congress party. అవునా కాదా మా మీడియా మిత్రులందరికీ తెలుసు. నమ్మి ఓటేసిన చేతిని కాటేసి కాలనాగు కాంగ్రెస్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. నమ్మి ఓటేస్తే కాటేసిన కాలనాగు నాగుంబాము ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
అందరూ బాగుండాలి. శ్రీహరి సుఖీభవ.
మళ్ళీ ఓట్ల కోసం గ్రామాలలోకి వస్తుర్రు. జిల్లా ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అయ్యా గత ఎన్నికల్లో ఆరు హామీల విషయంలో మీకు ఇచ్చిన హామీలను ఇచ్చేంత వరకు ఈ కాంగ్రెస్ నాయకులను, జిల్లా మాజీ మంత్రిని, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ని ఊరు పొలిమేర్ల దాకా తరిమి కొట్టండి, ఊర్లకు రానివ్వకండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ హక్కు ఇది. ఆరు గ్యారెంటీల విషయంలో వారు ఏం చెప్పారు, డేట్లతో సహా చెప్తా. రుణమాఫీ విషయంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఇరవై ఇరవై మూడు రుణమాఫీ చేస్తాం చేస్తామన్నారు, చేయలేదు. ఆగస్టు పదిహేను మళ్ళీ ఇరవై ఇరవై నాలుగు వరకు రుణమాఫీ అని మళ్ళా మాట మార్చిరు, మళ్ళా కూడా చేయలే. సిద్ధులగుట్ట మీద ఒట్టేసిరు. బాసర సరస్వతి టెంపుల్ మీద నిజామాబాద్కి వచ్చి స్వయంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒట్టేసిండు. దసరా వరకు రుణమాఫీ అని చెప్పి మళ్ళా నేటి వరకు చేయలేదు. నేటికి ఇరవై లక్షల పైచిలకు రైతులకు రుణమాఫీ జరగలేదు. ఏ గ్రామంలో అయితే రెండు లక్షల రుణమాఫీ రాలేదో ఆ గ్రామ రైతన్నలకు నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మంచి మాటకు చింతకాయలు రాలవు. పద్నాలుగు నెలల సమయం అయిపోయింది, మరి కావలసినంత సమయం ఇచ్చాం. కాబట్టి మీ గ్రామాలకు మాజీ మంత్రులు వచ్చినా, ఈ ప్రాంత ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి వచ్చినా, భూపతి రెడ్డి వచ్చినా, మరి మీ ఎమ్మెల్యేలు బీజేపీలు ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి వచ్చినా, అదేవిధంగా నిజాం.